Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మనము cooking channel start చేయాలి అనుకుంటే మనకి ఏ ఏ items ఉండాలి మన దగ్గర అనేసి సో ఈ వీడియోలో మీకు చూపిస్తా. అండ్ మనకి ఈ టూ items ఉంటే చాలు గైస్. సో మనము ఆరాంగా cooking channel అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. సో ఎవరైనా సరే, సో మీరు ఇంట్లో ఉంటే కనుక సో మనకి ఈ టూ items ఉంటే అండ్ ఫోన్ ఒక్కటి ఉంటే మన దగ్గర, సో మనం కూడా cooking channel అనేది స్టార్ట్ చేసుకునేయచ్చు. అండ్ నేను సో కుకింగ్ ఛానల్కి స్టార్ట్ చేయే ఏ ఏ items నేను యూజ్ చేస్తా అనేసి సో ఈ వీడియోలో మీకు చూపిస్తా. అండ్ మీరు చేయాలి అనుకుంటే ఏ ఐటెం కావాలి అనేసి కూడా చూపిస్తా. సో ఫస్ట్ అయితే చూడండి, ట్రైప్యాడ్, కుకింగ్ ట్రైప్యాడ్. సో మీకు ఆల్రెడీ నేను చూపించేసా కదా, సో కుకింగ్ వీడియోస్ కూడా చేసి చూపించా ఇవి ఈ ట్రైప్యాడ్లో. అండ్ సో ఈ కుకింగ్ ట్రైప్యాడ్ రివ్యూ కూడా చేశాను, మీకు కావాలంటే సో వీడియో ఉంది, మీరు కావాలంటే చూడండి. సో కుకింగ్ ట్రైప్యాడ్ కూడా సో రివ్యూ చేశాను నేను. ఇంకా సో మనకి కుకింగ్ ట్రైప్యాడ్ అయితే సో ఉండే ఉండాలి guys. So main important. So మనము కుకింగ్ వీడియోస్ చేయాలి అనుకుంటే కుకింగ్ ట్రైప్యాడ్ అనేది ఉండే ఉండాలి. సో బ్లాగ్ ఛానల్కి అయితే మనం చేతిలో పట్టుకొని సో ఫోన్ పట్టుకొని చేతిలో పట్టుకొని తీయచ్చు. సో కుకింగ్ వీడియోస్ని మనం చేతిలో పట్టుకొని తీయడానికి అవ్వదు కదా. సో మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఉండే ఉండాలి కుకింగ్ వీడియోస్ మనము షూట్ చేయాలంటే ట్రైప్యాడ్. ఇంకా సెకండ్ వచ్చేసి so speakers guys. So speakers కూడా మెయిన్ ఇంపార్టెంట్ మనకి. సో స్పీకర్స్ కూడా ఉండే ఉండాలి. సో సో మనం మాట్లాడే వాయిస్ అనేది మనకి గట్టిగా సో జోరుగా వాయిస్ అనేది వస్తేనే కదా మన వీడియోస్ని చూడడానికి జనాలు ఇష్టపడతారు. సో అలాంటప్పుడు మనకి స్పీకర్స్ కూడా మనకి ఉండే ఉండాలి కదా. సో స్పీకర్స్ కూడా మనకి మెయిన్ ఇంపార్టెంట్ గైస్. సో ఇవి రెండు మనము cooking channel start చేయాలి అనుకుంటే సో స్పీకర్స్ అండ్ ట్రైప్యాడ్ ఇవి రెండు ఉండే ఉండాలి. సో ఇవి రెండు ఉంటేనే మనము కుకింగ్ ఛానల్స్ అనేది స్టార్ట్ చేసేకి అవుతుంది. ఇంకా స్పీకర్స్ బడ్జెట్ వచ్చేసి సో ఫోర్ హండ్రెడ్కి ఏమో నేను తీసుకున్నా గైస్. సో హండ్రెడ్ రూపీలో టూ హండ్రెడ్ రూపీలో దొరుకుతుంది, కానీ సో అంత క్లారిటీ అనేది మనకి వాయిస్ రాదు, కట్ కట్ అనేది వస్తుంది వాయిస్. అండ్ అంత క్వాలిటీ కూడా ఉండవు హండ్రెడ్ రూపీలో సో టూ హండ్రెడ్ రూపీలో తీసుకుంటే. ఇంకా కుకింగ్ ట్రైప్యాడ్ సో బడ్జెట్ అయితే సో నేను మీకు ఆల్రెడీ సో రివ్యూలో చెప్పాను. సో థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ కాదు, సో థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి ఏమో నేను ఈ కుకింగ్ ట్రైప్యాడ్ని నేను తీసుకున్నా. సో మనము టూ థౌజండ్ బడ్జెట్ని పెడితే ఆరాంగా మనము cooking channel అనేది సో స్టార్ట్ చేసుకునేయచ్చు. బ్లాగ్ ఛానల్స్కి అయితే మనం చేతిలోనే సో పట్టుకొని తీయచ్చు. సో ఇంకా కుకింగ్ ఛానల్ని మనము చేతిలో పట్టుకొని తీయడానికి అవ్వదు కాబట్టి సో కుకింగ్ ట్రైపాడ్ అయితే ఉండే ఉండాలి. ఇంకా ఫోన్ అనేది ఉండే ఉండాలి. సో మనము వీడియోస్ షూట్ చేయాలంటే సో ఫోన్ అనేది ఉండే ఉండాలి కదా. Phone and cooking tripod and speakers, so ఈ మూడు మనకి ఉంటే సో మనము cooking channel అనేది స్టార్ట్ చేసుకునేచ్చు గైస్. సో ఇంకా నేను కూడా కుకింగ్ వీడియోస్ షూట్ చేయాలంటే సో ఇవే నేను యూస్ చేస్తాను. సో మీరు కూడా ఉంటే సో మీరు cooking channel అనేది స్టార్ట్ చేసుకునేయచ్చు.
మీరు స్టార్టింగ్ youtube channel start చేస్తుంటే కనుక సో ఎక్కువ బడ్జెట్ అనేది పెట్టేకి వెళ్ళకండి గైస్. సో ఫోర్ హండ్రెడ్లో స్పీకర్స్ వస్తుంది, ఇంకా ఇంకా ట్రైప్యాడ్ వచ్చేసి ఉండే ఉండాలి కాబట్టి మీరు ఇంకా నాకైతే సో తక్కువ ప్రైస్లో ఇదొక్కటే దొరికింది ట్రైప్యాడ్. సో మీరు ఇంకా కొంచెం తక్కువ క్వాలిటీలో దొరుకుతుంది అనుకుంటే, తక్కువ ప్రైస్లో దొరుకుతుంది అనుకుంటే మీరు కావాలంటే తీసుకోండి ట్రైప్యాడ్. సో నాకైతే సో తక్కువ ప్రైస్లో ఇదొక్కటే దొరికింది. సో నేను ఆల్రెడీ అంతా వెతికి చూసాను, నాకు ఎక్కడ దొరకలేదు, ఇదొక్కటే దొరికింది కొంచెం ప్రైస్లో. ఇంకా మీకు బయట సో దొరుకుతుంది అనుకుంటే సో తక్కువ క్వాలిటీ తక్కువ ప్రైస్లో సో మీరు కావాలంటే తీసుకోండి. ఇంకా ఇది గాయస్ ఈరోజు బ్లాగ్ వచ్చేసి. సో మీరు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టడానికి వెళ్ళకండి స్టార్టింగ్. మీరు మీరు కొన్ని వీడియోస్ చేసిన తర్వాత మీకు ఒక కాన్ఫిడెంట్ వచ్చిన తర్వాత సో మేము చేయగలము అని ఒక కాన్ఫిడెంట్ వస్తే సో అప్పుడైతే ఇన్వెస్ట్మెంట్ పెట్టుకోండి. ఇంకా ఇది గాయస్ ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం గాయస్. Bye bye.